Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అందరికీ గుడ్ మార్నింగ్. దీపు లేచేసరికి చాలా లేట్ అయిపోయింది. అలాగే నా వర్క్స్ ఇంకా సగం అయితే అయిపోయాయండి, ఇంకొన్ని ఉన్నాయి. ఇంకా అందరు ఏం చేస్తున్నారు? టీ కాఫీలు అయితే అందరి అయినాయా? ప్లీజ్ దీపు వీడియోస్ని సపోర్ట్ చేయండి. కొంచెం హెల్త్ బాగోక దీపు వీడియోస్ని పెట్టడం అవ్వలేదన్నమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి దీపు వీడియోస్ని. అలాగే ఇంక ఇప్పుడే లేచాడు చూసారా, అగో బ్రష్ చేసుకున్నాడు. యా దూత పెడుతున్నట్టుంది, తల గోకుతా ఉన్నాడు. ఎందుకంటే ఇప్పుడు దాకా స్వెటర్ కప్పుకొని స్వెటర్ వేసుకొని ఉన్నాడు కదా, అది అది ఓపెన్ చేశాడు అనమాట. ఇక బ్రష్ అది చేస్తాడండి, ట్యాబ్లెట్ వేసేసుకున్నాడు. ఇంకా మేమైతే రాగి జావ చేశానండి. రాగి జావ ఈరోజు చేశాను. నిన్నేమో టిఫిన్ తెప్పించుకున్నామని ఇంక ఈరోజు రాగి జావ చేశాను అనమాట. రాగి జావ ఇప్పుడు ఇచ్చేసి మళ్ళీ ట్యాబ్లెట్ వేసేస్తాను అనమాట. తర్వాత కాసేపు అయినాక మేము చాయ్ తాగుతాం. ఓకే అండి, మీ అందరి పనులు అయ్యాయా లేదా? దీపు హాయ్, గుడ్ మార్నింగ్ చెప్పు. గుడ్ మార్నింగ్ అని ఏయ్ గట్టిగా. ఏం చేస్తున్నావు? బ్రష్ చేసుకున్నావా? గట్టిగా చెప్పు. బ్రష్ చేసు చూపించడం కాదు, నోటితో చెప్పాలి. బ్రష్ చేసుకున్నావా లేదా? చేసుకున్నావా? ఎలా చేసుకున్నావు? బ్రష్ ఆన్ చేసుకున్నావా? బాగా చేసుకున్నావా? ట్యాబ్లెట్ వేసుకున్నావా? ఓకే, జావ తాగేసి వాకింగ్ చేయి కాసేపు, ఓకేనా? ఏంటి ఓకేనా? బాయ్ చెప్పు. బాయ్. ఓకే అండి, చూసారా వాకింగ్ అనగానే బొర్ర ఊపుతున్నాడు, సైలెంట్ అయిపోయాడు. ఇక కొంచెం అది తాగేసాక కాసేపు అయితే వాకింగ్ చెప్పిస్తాను. ఓకే అండి, మీ అందరు వర్క్స్ అయ్యాయా లేదా కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, దీపు వీడియోస్ని సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్.